హలో అండి అందరికీ, welcome back our channel. నేను మీ కిషోర్ సత్య. సో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. సో మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. సో నేనైతే శివాని బ్యాంగిల్స్ దగ్గర అయితే ఉన్నాను అనమాట, జనరల్ బజార్. ఇక్కడ మనకి అన్ని వన్ గ్రామ్ గోల్డ్ సెక్షన్ అయితే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. చూస్తున్నారు కదా, హారాలు అయితే స్టోన్స్లో హారాలు ఉన్నాయి. అలాగే అన్నీ అన్నీ నేనైతే వన్ బై వన్ అయితే మీకైతే చూపిస్తానండి ఈ వీడియోలో. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా హారాలు. ఇవన్నీ మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఉంటాయన్నమాట. రే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి మనకి. ఇప్పుడు వివాహాలకి అలాగే మనకి వెడ్డింగ్ సీజన్ అయితే వచ్చేసింది కదా. మనకి వెడ్డింగ్ సీజన్ వచ్చేసిందంటే వన్ గ్రామ్ గోల్డ్ అయితే కంపల్సరిగా కావాలన్నమాట. So one gram gold business చేయాలనుకునే వాళ్ళకు కూడా ఎక్కడైతే చాలా రీటైల్గా ఇస్తున్నారు, అలాగే హోల్సేల్లో ఇస్తున్నారు. అలాగే మనం బిజినెస్ చేయాలి అని అనుకునే వాళ్ళకు కూడా చాలా రీజనబుల్ ప్రైస్తో అయితే ఇస్తున్నారనమాట. నెక్ చైన్స్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే బ్రైడల్ కలెక్షన్ కూడా ఉందన్నమాట. వెడ్డింగ్ సీజన్ అయితే వచ్చేసింది కదా, చాలా న్యూ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. చూడండి, మీకైతే చాలా క్లారిటీగా నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ మనకైతే ఇప్పుడు ట్రెండీలో ఉన్న మనకి నెక్ అంటే శారీస్ మీద కానీ సింపుల్గా శారీస్ మీదకి వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను చూపించినవి అయితే బ్రైడల్ కలెక్షన్ కూడా చూపించేస్తాను చూడండి. వన్ బై వన్ అయితే క్లారిటీగా మీకైతే ఈ వీడియోలో చూపించేస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూపించేవన్నీ బ్రైడల్ కలెక్షన్ అనమాట. చూడండి, చాలా క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగున్నాయండి. మనకైతే శారీస్ మీద కానీ పట్టు శారీస్ మీద కానీ చాలా సింపుల్గా మనమైతే ఇవి వేసుకొని చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అనమాట. అలాగే వెడ్డింగ్స్కి అయితే చాలా ఉపయోగపడతాయండి. ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ అయితే వచ్చేసింది కదా, చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో వన్ బై వన్ అయితే చూడండి, అసలు ఎంత బాగున్నాయో. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసేది ఉంది. అలాగే వీళ్ళ అడ్రస్లు, వీళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ నేనైతే మెన్షన్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు హోల్సేల్గా అమ్ముతారు, అలాగే రీటైల్గా ఇస్తారు. మనకి సింగిల్ ఏమన్నా ఇస్తారు. అలాగే బిజినెస్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి, మా వాళ్ళు వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా బల్క్లోనే ఇస్తారనమాట. అంటే ఇన్ని ఇన్ని వన్ గ్రామ్ గోల్డ్ సెట్స్ అనేవి అయితే ఉంటాయన్నమాట వాళ్ళ దగ్గర అయితే.
సో బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా క్వాలిటీ వైజ్గా ఇస్తున్నారు. అలాగే వీ వీళ్ళది ఎక్కడో కదండి, ఎగ్జాక్ట్గా మనకి సికింద్రాబాద్లో జనరల్ బజార్ దగ్గర మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ అయిన శివాని బ్యాంగిల్స్ స్టోర్ అనమాట ఇది. చాలా ఫేమస్ అనమాట ఇది. మీకు కనిపిస్తూనే ఉంటుంది, మనకి మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది అనమాట. సో ఒకసారి మీరు మన ఛానల్ నేమ్ కూడా చెప్పినా కూడా వాళ్ళైతే డిస్కౌంట్ అయితే ఇస్తారండి. చూడండి ఎంత స్టోన్స్లో కూడా ఎంత క్వాలిటీగా ఉన్నాయో చూడండి. మనకి హెయిర్కి సంబంధించిన, జడకి సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట. మనకి సింపుల్ డిజైన్ ఉంది, అలాగే హెవీగా ఉండాలి మనకి బ్రై బాగా హెవీగా ఉండాలి అన్నా ఉన్నాయి, చాలా సింపుల్గా ఉండాలి అన్నా ఉన్నాయండి. వన్ గ్రామ్ గోల్డ్లోనే మనకి గ్యారంటీగా ఉండే గో ఉండేవి కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. చాలా చాలా మంచి క్వాలిటీతోనే ఇస్తున్నారండి. నేనైతే చూపిస్తున్నాను కదా, చూడండి చాలా బాగున్నాయి హారాలు అయితే మామూలుగా లేదండి. మనకి కలర్ఫుల్గా ఉన్నాయి, అలాగే మనకి ఆల్ మల్టీ కలర్స్లో కూడా ఉన్నాయన్నమాట. కలర్ఫుల్గా ఉన్నాయి ఏంటంటే శారీస్ మీదకి ఏ శారీ మీదకి ఏది కావాలో అదైతే వేసుకోవచ్చు. చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో హారాలు అయితే. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మ్యారేజ్ సీజన్ అయితే వచ్చేసింది. వన్ గ్రామ్ గోల్డ్ అయితే కావాలి ఎవరికైనా. వన్ గ్రామ్ గోల్డ్ అయితే చాలా అవసరం అవుతుందండి ఇప్పుడైతే, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ వచ్చేసింది. అలాగే మనకి ఏ అకేషన్స్కైనా వన్ గ్రామ్ గోల్డ్ అయితే చాలా యూజ్ అవుతుందన్నమాట ఇప్పట్లో ఇప్పుడు ట్రెండీలో అయితే. అలాగే ట్రెండీలో ఉన్న క్వాలిటీ మొత్తం వీళ్ళ దగ్గర అయితే శివాని బ్యాంగిల్ స్టోర్లో అయితే ఉన్నాయండి. మీరైతే తప్పకుండా విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ నేమ్ కూడా చెప్పండి, వాళ్ళైతే మనకైతే డిస్కౌంట్ అయితే ఇస్తానన్నారనమాట. అలాగే బిజినెస్ చేసుకునే వాళ్ళు, అదే వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే చాలా బెస్ట్ క్వాలిటీతో అయితే మనకైతే ఇస్తున్నారండి. మీరు తప్పకుండా శివాని బ్యాంగిల్ స్టోర్స్ దగ్గరికి అయితే విజిట్ చేయండి. వీళ్ళ ఫోన్ నెంబర్లు, వీళ్ళ డీటెయిల్స్ అన్నీ నేనైతే మెన్షన్ చేస్తానన్నమాట. చూడండి క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ మనకి ఏ శారీ కట్టుకున్నా మనకైతే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. చాలా ట్రెండీ ట్రెండీలో ఉన్న ఉన్నవన్నీ అయితే బ్రైడల్ కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవి ఇంకా చాలా ట్రెండీలో ఉన్నాయండి. ఎందుకంటే ఇవి ప్రతి శారీ మీదకి వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. మనకి ఏ శారీ మీదకైనా మనకైతే మల్టీ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. చూడండి బ్రైడల్ కలెక్షన్ అయితే చాలా బాగుందన్నమాట. వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్ దగ్గర నుండి జుమ్కా దగ్గర నుండి అన్నీ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. మనకి ఈ ఈ స్టోర్కి వెళ్తే అన్నీ ఒకే చోట మనం ఈజీగా పర్చేజ్ చేసుకొని ఈజీగా మనం అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అంత ఈజీగా ఉన్నాయన్నమాట. మనం ఇవి కావాలి అవి కావాలి అని అడగక్కర్లేదండి. మనకు ఈజీగా కనపడే విధంగా మనకైతే చక్కగా చూపిస్తున్నారనమాట అక్కడ ఉన్న వాళ్ళు కూడా. ఇప్పుడు ఇవి చూడండి, చాలా ట్రెండీలో ఉన్నాయి చూడండి, స్టోన్స్లో వచ్చాయన్నమాట ఇవన్నీ చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. ఎంత బాగున్నాయంటే బ్రైడల్ కలెక్షన్ అయితే ఇంకా అదిరిపోయిందనమాట, అంత బాగున్నాయి చూడండి. మ్యారేజ్ సీజన్ అయితే వచ్చేసింది. మీరైతే దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ ఈ వీడియో చూసిన వాళ్ళైనా సరే, అలాగే సికింద్రాబాద్లో మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుందన్నమాట. వీళ్ళ అడ్రస్లు వీళ్ళన్నీ నేనైతే ఫుల్ డీటెయిల్స్ అయితే నేనైతే మెన్షన్ చేస్తాను. అలాగే వీళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేస్తారండి. పెళ్ళిళ్ళకి కావలసినవి, అలాగే ఫంక్షన్స్కి special designs, daily wear simple bangles, designer wear bangles, అలాగే స్టోన్ వర్క్ బ్యాంగిల్స్, అన్ని రకాల వెరైటీలు ఇక్కడైతే లభిస్తాయన్నమాట. మనమైతే చాలా మంచిగా బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ అమ్మాయిలకు ప్రత్యేకమే కాకుండా లేడీస్కి, పిల్లల కోసం కూడా మంచిగా బ్యాంగిల్స్ సెట్లు అయితే ఉన్నాయన్నమాట. అలాగే fancy items, hair bands, service, అలాగే చాలా అంటే బెస్ట్ క్వాలిటీ. ఇంకా వడ్లానాలు అయితే ఇంకా మామూలుగా లేవండి. ఇవి చాలా బ్రైడల్ కలెక్షన్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్? నేను నిజంగా చెప్తున్నాను, మనకి ఇక్కడ వడ్లానం ఫోర్ హండ్రెడ్కే వచ్చేస్తుంది అనమాట. మంచి బ్రైడల్ కలెక్షన్లో ఉన్న వడ్లానం అయితే ఫోర్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. త్రీ హండ్రెడ్ నుండి అయితే స్టార్టింగ్ అనమాట. మనకైతే చాలా మంచిగా మంచి క్వాలిటీ వైజ్గా కూడా ఇస్తున్నారండి. మీరైతే లేట్ చేయకండి. అలాగే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అయితే వచ్చేసింది కాబట్టి మీకైతే బ్రైడల్ కలెక్షన్ అయితే కావాలి కాబట్టి మీరైతే శివాని బ్యాంగిల్ స్టోర్ దగ్గరికి అయితే వెళ్ళండి. వాళ్ళ దగ్గర మన ఛానల్ నేమ్ చెప్తే డెఫినెట్గా వాళ్ళైతే మనకైతే రీజనబుల్ ప్రైస్తో అయితే ఇస్తారనమాట. అలాగే మనం బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకు కూడా ఈజీగా మనం అయితే బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లోనే ఉండి వన్ గ్రామ్ గోల్డ్ ఈజీగా సేల్ చేసేయచ్చండి. మనకి హోల్సేల్లో ఇస్తారు, రీటైల్గా ఇస్తారు. చాలా బెస్ట్ క్వాలిటీతో అయితే ఉన్నాయన్నమాట. మనకి ముందుగా కాల్ చేసి వెళ్ళినా పర్వాలేదు. అలాగే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఇన్ని కావాలి అని అన్నా కూడా వాళ్ళైతే వెంటనే అరేంజ్ చేసి అయితే మనకైతే ఇస్తారనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉందండి. నల్ల పూసల దగ్గర నుండి అన్నీ అన్నీ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అలాగే వడ్లానాలు అయితే చాలా బాగున్నాయండి. పాపిడి బిళ్ళ, అలాగే చెంప సవరాలు, ఒక పెళ్లి కూతురికి సంబంధించింది కానీ, అలాగే పెళ్లి కూతురికి సంబంధించిన బ్రైడల్ కలెక్షన్ అయితే మొత్తం సెట్ వీళ్ళ దగ్గర ఒకే మనకి చాలా రీజనబుల్ అండి. సెట్ వైజ్గా ఇచ్చేస్తారనమాట. పెళ్లి కూతురికి ఏమేమి కావాలి అవన్నీ అయితే మనం శివాని బ్యాంగిల్ స్టోర్లో అయితే ఈజీగా మనం పర్చేజ్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ప్రైజ్లో మనకైతే సెట్ అయితే వస్తుందన్నమాట. చాలా తక్కువ ప్రైస్ అని ఎందుకు అంటున్నానంటే మనకి చాలా నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా హోల్సేల్ ప్రైస్తో ఉందన్నమాట. వీళ్ళ దగ్గర అన్ని రింగ్స్ దగ్గర నుండి అలాగే మనకి చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర అయితే. అలాగే చూస్తున్నారు కదా, చాలా చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉందండి. ఒకసారి మీరైతే స్టోర్ని విజిట్ చేయండి. సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుందన్నమాట. వీళ్ళ ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేనైతే మెన్షన్ చేస్తాను. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి. వన్ గ్రామ్ గోల్డ్ అనమాట ఇవన్నీ. చాలా బెస్ట్ గుడ్ క్వాలిటీతో అయితే ఇస్తున్నారండి వీళ్ళైతే. గ్లాస్ బ్యాంగిల్స్, అలాగే metal bangles, stone work bangles, అలాగే bridal bangles, designer wear bangles, trend traditional modern design bangles అనమాట. అలాగే మనకి లేడీస్కి మంచి బ్యాంగిల్స్ కూడా చాలా మంచి క్వాలిటీ వైజ్గా కూడా ఉన్నాయండి. అలాగే పార్టీ వేర్ డిజైన్, అలాగే డైలీ యూజ్ చేసుకునే డిజైన్ కూడా ఉన్నాయన్నమాట. ట్రెడిషన్ ట్రెండీలో ఉన్న ఫ్యాషన్ కలెక్షన్ అంతా మనకైతే శివాని ఫ్యాన్సీ స్టోర్లు అయితే ఉంటాయండి. అలాగే జనరల్ బజార్ మార్కెట్ కావడం వల్ల హోల్సేల్లో రీటైల్స్ అని చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకైతే ఇక్కడ చాలా మంచి తక్కువ ధరల్లోనే మంచి క్వాలిటీగా అయితే ఇస్తారనమాట. బల్క్ కొనుగో కొనుగోలు చేసే వాళ్ళకు కూడా ఉంటుందండి ఇక్కడ ఆప్షన్ అయితే. అలాగే వీళ్ళైతే మనం బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. చాలా మనకి రీజనబుల్ ప్రైస్తోనే ఇస్తారు. అన్నీ ఒకే చోట అన్ని రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. పెళ్ళిళ్ళ షాపింగ్ దగ్గర నుండి బెస్ట్ ప్లేస్ అనమాట ఇదైతే. అలాగే లేడీస్ షాపింగ్ అయితే చాలా ఫేమస్ అనమాట శివానీ షాప్ అయితే. అలాగే కస్టమర్లు అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. అలాగే ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారండి కస్టమర్లతో అయితే. అలాగే కొత్త కొత్త ట్రెండీ ట్రెడిషనల్లో అయితే ఉంటాయన్నమాట. అలాగే ట్రెండీ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయండి. ఈజీగా మనం రీచ్ అయ్యే లొకేషన్ అయితే ఉంటుందన్నమాట ఇదైతే. చుట్టుపక్కల చాలా జ్యువెలరీస్ ఉన్న ఈ ఫ్యాషన్ స్టోర్ అయితే చాలా ఫేమస్ అనమాట. అలాగే తక్కువ ధరలో మంచి క్వాలిటీతో అయితే వీళ్ళైతే వీళ్ళ దగ్గర అయితే ఆభరణాలు అయితే వన్ గ్రామ్ గోల్డ్ అయితే చాలా బాగుందండి. అలాగే శివానీ స్టోర్స్ జనరల్ బజార్ సికింద్రాబాద్ అనమాట. The best shopping అనమాట ఇదైతే. మనకి అన్నీ ఒకే చోట అయితే మనకైతే దొరుకుతాయండి. చాలా ట్రెండీలో ఉన్న డిజైన్స్, మోడల్స్, అలాగే న్యూ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటుందన్నమాట. బ్రైడల్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉంటుందండి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకి ఇయర్ రింగ్స్ అనమాట, స్టడ్స్ ఉన్నాయి. అలాగే చాలా బ్రైడల్ కలెక్షన్తో కూడా ఉన్నాయన్నమాట. మన మదర్స్ కానీ అలాగే మన అత్తయ్యలు కానీ ఇలా పెట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయన్నమాట. స్టోన్స్లో కూడా చాలా బ్యూటిఫుల్గా చిన్న స్మాల్గా ఉన్నాయి, బిగ్ సైజు ఉన్నాయి అన్నమాట. అలాగే మనకి స్మాల్ సైజ్ అయితే ఒక ప్రైజ్ ఉంటుందండి, బిగ్ సైజ్ అయితే ఒక ప్రైజ్ ఉంటుందన్నమాట ఎక్కడైనా సరే. అలాగే స్మాల్ సైజులు కూడా చాలా స్టోన్స్లో కూడా చాలా డిజైనర్ వేరుగానే వచ్చాయండి. అన్నీ చాలా బెస్ట్ క్వాలిటీతో అయితే ఉన్నాయన్నమాట. మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి, అలాగే అకేషన్స్కి కానీ, అలాగే మనకి ఏ చిన్న ఫెస్టివల్స్కైనా సరే మనకైతే ఇప్పుడైతే మనకి మనం ఉన్న దాన్ని బట్టి అయితే మనకైతే ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ అయితే చాలా ఈజీగా చాలా ఇదైతే అవుతుందండి. ఎందుకంటే మనకి బ్రైడల్ కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. రకరకాల మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చూడండి, సింపుల్గా ఉండాలన్నా కూడా ఉన్నాయన్నమాట. చూడండి, నా మెల్లో వేసుకుంటే అవి చూసారా, నేను ఎంత బాగున్నాయో అంత కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే నేను చూశానండి. చాలా బ్రైడల్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరేమన్నా మీకు ఏమన్నా అకేషన్స్ కానీ అలాగే మ్యారేజెస్ కానీ ఏమన్నా ఉన్నా కూడా మ్యా ఇప్పుడు పెళ్లి కూతురికి సంబంధించి తీసుకోవాలి అని అనుకున్నా సరే శివాని బ్యాంగిల్ స్టోర్స్లో అయితే చాలా ఈజీగా మనమైతే మనకి ఇవి కావాలి అవి కావాలి అని అడగక్కర్లేదండి, వాళ్ళే సెట్ చేసి మనకైతే ఇస్తారనమాట. అలాగే వీళ్ళైతే వీళ్ళే కస్టమైజ్ చేసి అయితే మనకైతే ఇస్తారండి. బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. ఈ వీళ్ళ నంబర్లు వీళ్ళ డీటెయిల్స్ అన్నీ నేనైతే మెన్షన్ చేస్తానండి. మీరైతే తప్పకుండా ఈ స్టోర్ను కూడా విజిట్ చేయండి. మన ఛానల్ నేమ్ చెప్పండి, వాళ్ళైతే మనకైతే కొంచెం రీజనబుల్, అసలు అయితే ఆల్మోస్ట్ రీజనబుల్ ప్రైజే. అలాగే మన ఛానల్ నేమ్ చెప్తే ఇంకా ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరైతే డెఫినెట్గా ఈ స్టోర్ని అయితే విజిట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే మనకి కావలసిన ప్రతి ఐటమ్ వీళ్ళ దగ్గర అయితే వన్ గ్రామ్ గోల్డ్ అయితే ఉందన్నమాట. అలాగే బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే మనకి ఎంత తక్కువ ప్రైస్లో మనకైతే ఈజీగా ఇస్తున్నారంటే చాలా బెస్ట్ కదా. సో మీరైతే లేట్ చేయకుండా ఇలా శివాని బ్యాంగిల్ స్టోర్ దగ్గరికి అయితే వెళ్ళండి. మనకి ఎక్కడో కాదండి, సికింద్రాబాద్లోని జనరల్ బజార్లో అనమాట. మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుందండి. మీరైతే లేట్ చేయకుండా వెళ్ళండి. బెస్ట్ క్వాలిటీతో అయితే ఇస్తున్నారనమాట. బ్రైడల్ కలెక్షన్ కూడా ఉందండి. మనకైతే వాళ్ళే సెట్ చేసేసి ఒక పెళ్లి కూతురికి ఏమేమి కావాలో అవన్నీ వీళ్ళే సెట్ చేసేసి వాళ్ళైతే మనకైతే ఇస్తారనమాట. అలాగే బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా ఇస్తారు. వీళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. వీళ్ళ ఫోన్ నెంబర్లు వీళ్ళ డీటెయిల్స్ అన్నీ నేనైతే మెన్షన్ చేస్తాను. మీరైతే డెఫినెట్గా ఈ స్టోర్ను కూడా విజిట్ చేయండి. మన ఛానల్ నేమ్ చెప్పండి, మీకైతే ప్రైస్ అయితే తగ్గుతుందన్నమాట.
క్వాలిటీ వైజ్గా చూసినా కూడా కూడా చాలా బాగున్నాయండి. సింపుల్ నెక్ చైన్లు కూడా ఉన్నాయన్నమాట. అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. బ్రాస్లెట్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, చెంప సవరాలు ఉన్నాయి. అన్నీ అన్నీ అంటే ఆల్మోస్ట్ ఒకే మన శివాని బ్యాంగిల్ స్టోర్ దగ్గరికి వెళ్తే అన్నీ మనకు ఒకే చోట దొరుకుతాయన్నమాట. పక్క స్టోర్లోకి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. అంత కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉందన్నమాట. వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేయాలి అని అనుకునే వాళ్ళకు కూడా వీళ్ళైతే హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారనమాట. సో మీరైతే లేట్ చేయకోకుండా శివాని స్టోర్ దగ్గరికి అయితే వెళ్ళండి. అంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి, అలాగే మ్యారేజ్ సీజన్ అయితే వచ్చేసింది. మంచి కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉందన్నమాట. స్టోన్స్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. అన్నీ అండి, పాపిడి బొట్టు దగ్గర నుండి ఒక పెళ్లి కూతురికి సంబంధించిన బ్రైడల్ కలెక్షన్ మొత్తం వీళ్ళ దగ్గర ఉందన్నమాట. అలాగే మనం హోల్సేల్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, one gram gold business start చేయాలి అని అనుకునే వాళ్ళకు కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. వీళ్ళ ఫోన్ నెంబర్లు, వీళ్ళ డీటెయిల్స్ అన్నీ నేనైతే మెన్షన్ చేస్తాను. తప్పకుండా ఈ స్టోర్ను కూడా విజిట్ చేయ చేయండి. అలాగే మా వీళ్ళ ఫోన్ నెంబర్, వీళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. బెస్ట్ క్వాలిటీతో అయితే ఇస్తున్నారు. మీరైతే లేట్ చేయకుండా వెళ్ళండి. అలాగే ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి వీళ్ళ దగ్గర వన్ గ్రామ్ గోల్డ్ క్వాలిటీ వైజ్గా ఇస్తున్నారు కాబట్టి మనకైతే అన్నీ ఒకే స్టోర్లో అయితే దొరుకుతాయన్నమాట. చూడండి ఎన్ని రకాల మనకి నెక్ చైన్స్ అయితే చా నెక్ చైన్స్ కానీ మనకి హెవీ కావాలన్నా ఉన్నాయి, అలాగే సింపుల్గా ఉండాలి అని అనుకున్నా కూడా ఉన్నాయన్నమాట. ఏ శారీ మీదకి ఏ మ్యాచింగ్ వేసుకోవాలి అని కూడా ఉన్నాయన్నమాట. అలాగే మనకి బ్రైడల్ కలెక్షన్ ఉంది, అలాగే సింపుల్గా కూడా ఉంది. వడ్లా వడ్లానం అయితే చాలా బాగున్నాయన్నమాట. రకరకాల వడ్లానాలు అయితే ఉన్నాయన్నమాట. మనం బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకు కూడా చాలా బ్రైడల్ కలెక్షన్ కూడా ఉందండి. వీళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. వీళ్ళైతే చాలా రీజనబుల్ ప్రైస్తో బిజినెస్ చేసుకునే వాళ్ళకి మినిమం ఫైవ్ థౌజండ్ నుండి అయితే మనమైతే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అనమాట. మినిమం ఫైవ్ థౌజండ్ అండి. ఫైవ్ థౌజండ్లో మనం వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మీరైతే లేట్ చేయకుండా శివాని స్టోర్ దగ్గరికి అయితే వెళ్ళండి. జనరల్ బజార్లోనే ఉంటుందన్నమాట. మహా శ్రీ మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. వీళ్ళ ఫోన్ నెంబర్లు, డీటెయిల్స్ అన్నీ నేనైతే మెన్షన్ చేస్తాను. డెఫినెట్గా ఈ స్టోర్ని విజిట్ చేయండి. సో ఫ్రెండ్స్, నే నాకైతే చాలా బాగా నచ్చింది. క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. One gram gold business start చేయాలి అని అనుకునే వాళ్ళకైతే మినిమం ఫైవ్ థౌజండ్ అనమాట. స్టార్టింగ్ అయితే ఫైవ్ థౌజండ్ నుండి అయితే మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe. మరో న్యూ వ్లాగ్తో కలుసుకుందాం.